తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ఆది కాండము పన్నెండో అధ్యాయం ఎహోవా నీవు లేచి నీ దేశము నుండియు నీ బంధువుల యొద్దనుండియు నీ తండ్రి ఇంటి నుండియు బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును నీవు ఆశీర్వాదముగా నుందువు నిన్ను ఆశీర్వదించువారిని ఆశీర్వదించెదను నిన్ను దూషించువాని శపించదను భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా ఎహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను లోతు అతనితో కూడ కూడవెళ్ళెను అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బది ఐదేండ్ల ఏడు గలవాడు అబ్రాము తన భార్యయైన అయిన సారైని తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనానను దేశమునకు వచ్చిరి అప్పుడు అబ్రాము షకెమునందలి యొక్క స్థలముదాక ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షము నొద్దకు చేరెను అప్పుడు కనానీయులు ఆ దేశములో నివసించిరి యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమిచ్చదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యహోవాకు ఒక బలిపీఠమును కట్టెను అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యహోవాకు బలిపీఠమును కట్టి యహోవనామమున ప్రార్థన చేసెను అబ్రాము ఇంకా ప్రయాణము చేయుచు దక్షిణ దిక్కుకు వెళ్ళెను అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను ఆ దేశములో కరువు భారముగానున్నందున అబ్రాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన దిగో నీవు చక్కని దానివని ఎరుగుదును ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రదుక బ్రదుకనిచ్చెదరు నీవలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రదుకునట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పుమనెను అబ్రాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి యుండుట చూచిరి ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను అతడామెను బట్టి అబ్రామునకు మేలు చేసెను అందువలన అతనికి గొర్రెలు గొడ్లు గాడిదలు దాసులు పనికత్తెలు ఆడుగాడిదలు ఒంటెలు ఈయబడెను అయితే యహోవా అబ్రాము భార్య అయిన బట్టి ఫరోను అతని ఇంటివారిని చేత బాధించెను అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి నీవు నాకు చేసినది ఏమిటి ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు ఈమె నా సహోదరి అని ఏల చెప్పితివి నేనామెను నా భార్యగా చేసికొందునేమో అయితేనేమి ఇదిగో నీ భార్య ఈమెను తీసికొని పొమ్మని చెప్పెను మరియు ఫరో అతని విషయమై తన జనులకాజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేసిరి